వోడ్కా అంటే చాలామంది కేవలం కిక్కునిచ్చే మద్యంగా భావిస్తారు. అయితే వోడ్కా ఓ హెల్త్ లిక్కర్గా కూడా పనిచేస్తుందని కొందరు సైంటిస్టులు జరిపిన పరిశోధనల్లో తేలింది. ముఖ్యంగా బెలియన్ వోడ్కా అన్న దాంట్లో ఔషధ గుణాలు ఉన్నాయట. న్యూయార్క్లోని హర్ష చిగురుపాటి అనే శాస్త్రజ్ఞుడు ఆయన కంపెనీ చిగురుపాటి టెక్నాలజీస్ జరిపిన రీసెర్చ్ ఓ కొత్త విషయాన్ని బయటపెట్టింది. ఎన్టీఎక్స్ రూపంలో వీళ్లు డెవలప్ చేసిన వోడ్కా మన లివర్ చక్కగా పనిచేయడానికి తోడ్పడుతుందట. సుమారు పది సంవత్సరాలుగా వీరు జరిపిన పరిశోధనలకు నలభై మిలియన్ డాలర్లు ఖర్చయిందని తెలిసింది. వీళ్ల క్లినికల్ టెస్టులు ఇంకా ప్రయోగ దశలోనే ఉన్నాయని, చిగురుపాటి రీసెర్చ్ పూర్తిగా ఫలించిన పక్షంలో స్పిరిట్స్ బిజినెస్లో ఆయన ఓ హెల్దీ రెవల్యూషన్ తెచ్చిపెట్టేనని అంటున్నారు. Glycyrrhizin, manna sugar, potassium sorbate అనే మూడు పదార్థాలను కలిపి ఎన్టీఎక్స్ను ఈ పరిశోధన బృందం తయారు చేసింది. వీటిని ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు కూడా ఆమోదించారని చిగురుపాటి తెలిపారు. ఎన్టీఎక్స్ అనేది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందని, లివర్ ఆరోగ్యంగా పనిచేయడానికి తోడ్పడుతుందని పేర్కొన్నారు. మద్యం వల్ల లివర్ మీద పడే దుష్ప్రభావాన్ని ఈ ఎన్టీఎక్స్ చాలా వరకు నియంత్రిస్తుందని వెల్లడించారు. మనుషులు, ఎలుకల మీద కూడా పరిశోధనలు చేసినట్టు చిగురుపాటి టెక్నాలజీస్ సంస్థ పేర్కొంది. అయితే ఇంకేం, వోడ్కాను ఇక నాన్ స్టాప్గా తాగేస్తారన్నమాట.